కొద్ది రోజుల క్రితం కాశ్మీర్లోని పహల్గాం గ్రామంలో జరిగిన ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో ప్రస్తుతం భారతదేశంలో నెలకొన్న పరిస్థితులకు అనుగుణంగా అత్యవసర పరిస్థితులు మరియు యుద్ధ సమయాల్లో పౌరులు పాటించాల్సిన పౌర స్వీయ రక్షణ జాగ్రత్త చర్యల పట్ల అవగాహన కల్పించడానికి జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ జీవి రమణమూర్తి ఆధ్వర్యంలో గుంటూరులోని రైల్వే స్టేషన్ నందు జిల్లా అదనపు ఎస్పీ ఏ హనుమంతు ఆధ్వర్యంలో APSRTC బస్టాండ్ నందు ప్రత్యేకమైన మాక్ డ్రిల్ నిర్వహించారు గుంటూరు జిల్లా పోలీసులు. అనంతరం గుంటూరులోని రైల్వే స్టేషన్ నందు జిల్లా అదనపు ఎస్పీ జీవి రమణమూర్తి ఆధ్వర్యంలో పౌర రక్షణ మాక్ డ్రిల్ నిర్వహించారు.
జనరలీ యూనిఫామ్ ఫోర్సెస్, అది పోలీస్గా ఉండొచ్చు, ఆర్మీగా ఉండొచ్చు, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్గా ఉండొచ్చు, జీఆర్పి ఉండొచ్చు, అందరికీ కూడా ఒక emergency situation or war situation వచ్చినప్పుడు ఎలాగా రియాక్ట్ అవ్వాలన్నది అందరికీ ఐడియా ఉంటాయి. అదే అదర్ డిపార్ట్మెంట్స్, మెడికల్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, మీడియా ఉండొచ్చు, కామన్ పబ్లిక్ ఉండొచ్చు, వాళ్ళకి ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషను, ఒక వార్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలాగా రియాక్ట్ అవ్వాలి అనేది నాలెడ్జ్ తక్కువ ఉంటాయి. సో వాళ్ళకి ఒక అవేర్నెస్ కోసం ఈరోజు ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దీనిలో what is the ultimate purpose civil defence mock drill conduct చేయడానికన్నా purpose ఏంటంటే first coordination. Different various departments ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం కాకుండా ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మెడికల్ డిపార్ట్మెంట్ రావాలి, ఫైర్ డిపార్ట్మెంట్ రావాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ రావాలి, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రావాలి, అదేవిధంగా ఇప్పుడు రైల్వేస్ ఉందంటే జీఆర్పి రావాలి. సో అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి తక్కువ టైంలో ఎమర్జెన్సీ సిచ్యువేషన్కి వెంటనే రియాక్ట్ అవ్వాలన్నది ఎలాగా అన్నదికి ఒక ఈ డ్రిల్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో ఇదే నిజమైన ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా విత్ ఇన్ షార్ట్ టైం, తక్కువ టైంలో ఎలాగా కోఆర్డినేట్ చేసుకోవాలన్నది కానీ ఒక మంచి ఒక ఆపర్చునిటీగా ఈ మాక్ డ్రిల్ ఉపయోగపడతాయి. రెండవది, అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఎలాంటి ప్రికాషన్స్, డిఫెన్స్, దానికి దానికి పేరు డిఫెన్స్. డిఫెన్స్ అంటే ఆ సిచ్యువేషన్లో ఫస్ట్ మన డిఫెన్స్లో ఉండి తర్వాత మమ్మల్ని మనం కాపాడుకోవాలి. సో డిఫెన్స్ అనేది ఎలాగంటే ఆ టైంలో ఎలాగా మనము గ్రౌండ్ లెవెల్లో లయింగ్ పొజిషన్ ఎలాగా ఉండాలి, ఒకవేళ ఆ టైంలో ఇంజురీ అయ్యారంటే వాళ్ళని ఏ విధంగా ఎక్కువ ఎవాక్యుయేట్ చేయాలి, తర్వాత ఒకవేళ అక్కడ ఫర్దర్ ఎక్స్ప్లోజివ్స్ ఉందంటే అది ఎలాగా డిఫ్యూజ్ చేయాలి అండ్ దీనితో పాటు మనము ఈ మాక్ డ్రిల్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన రైల్వే ఇక్కడ ఇప్పుడు ఈరోజు రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్లో చూడడం జరిగింది. ఇదే రైల్ ఇది ఇదిని మనం మీడియా మిత్రులు మీరు ఇంకా అది పబ్లిసైజ్ చేయడం వల్ల రిమైనింగ్ అందరూ కూడా emergency war emergency situation or war సిచ్యువేషన్స్లో ఏ విధంగా వాళ్ళని కాపాడుకోవాలి దానికి ఇది ఒక మంచి ఒక ఎగ్జాంపుల్గా ఉంటాయి. సో ఈరోజు దీనిట్లో ఆల్ డిపార్ట్మెంట్స్, ఈవెన్ మన రైల్వే తరపు నుంచి జీఆర్పి, కన్సర్న్ రైల్వే డిపార్ట్మెంట్, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్, తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్, తర్వాత ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్, సో అందరూ కూడా మన పోలీసులో చూసామంటే డాగ్ స్క్వాడ్, తర్వాత బాంబ్ స్క్వాడ్, సో అందరూ కూడా కలిసి దీన్ని ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ని కండక్ట్ చేయడం జరిగింది.
Thank you sir.